Please like and subscribe. ఇంకా స్కూల్లో గేమ్స్ ఆడి పిల్లలు గెలిచి ఇంకా ఇంటికి వచ్చాక ఇంకా నిర్మల దిష్టి తీస్తుంది. ఇంకా తర్వాత అందరు స్వీట్స్ తింటూ ఇంకా చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా మనోహరి ఇప్పుడే బాగా నవ్వుకోండి, ఇంకా మీకు ఈ జీవితంలో నవ్వుకునే ఛాన్స్ లేకుండా చేస్తాను అని చెప్పి ఇంకా తన మనసులో అనుకుంటుంది. ఇంకా అప్పుడే రాథోడ్ అక్కడికి వచ్చి రేపు ఇండిపెండెన్స్ డేకి ఎలాంటి గెటప్స్ వేయబోతున్నారు అని అడగగానే ఇంకా పిల్లలందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఈ గేమ్స్లో గెలవాలని గెటప్ సంగతే మర్చిపోయారని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటారు. ఇంకా అక్కడికి మిస్ అమ్మ వచ్చి ఈ బాగి మీ చెంత ఉండగా మీకెందుకు దిగులు అని అంటుంది. ఇంకా పిల్లలందరూ ఇంకా అమ్మయ్య అనుకుంటారు. ఇంకా హ్యాపీగా ఉంటారు. మరోవైపు ఇంకా మంగళ కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. ఇంకా రామ్మూర్తి మంగళ ఒసే మంగళ, నీ కోపం ఆ కూరగాయల మీద చూపిస్తున్నావేంటి అంటే మంగళ నీ మీద గిట్ల చూపిస్తే మీరు ఊరుకుంటారేంటి, అందుకే వీటి మీద చూపిస్తున్నాను అంటుంది. ఇంకా రామ్మూర్తి ఏంటో ప్రైమ్ మినిస్టర్లా పెద్ద పని ఉందని బయటికి వెళ్ళావు, వచ్చినప్పటి నుంచి ఆ ముఖం ఎందుకే మార్చుకొని కూర్చున్నావని అంటే మంగళ నా ముఖం ఇట్లా మాడిస్తే మీకేమైనా నష్టమా అంటుంది. ఇంకా రామ్మూర్తిని తిడుతూ ఉంటుంది. ఇంకా మనోహర్తో జరిగిన గొడవ గుర్తు చేసుకొని తర్వాత ఇంకా కూల్గా నా గురించి ఎందుకులే కానీ నీ కూతురి గురించి ఏమైనా పట్టించుకునేది ఉందా లేదా అని అడుగుతుంది. బాగీకేం బాగానే ఉందిగా అనగానే ఇంకా మిస్సమ్మ గురించి కాదు, పసిపాపలా ఉన్నప్పుడు అనాథాశ్రమంలో వదిలేసిన దాని గురించి అడుగుతున్నా అని అంటుంది. ఇంకా రామ్మూర్తి ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా మరోవైపు టెర్రరిస్టు స్కూల్లో బాంబులు పెట్టడానికి ఇంకా రెడీ అవుతూ ఉంటారు. ఇంకా టెర్రరిస్ట్ లీడర్ అమర్కి ఫోన్ చేస్తాడు. ఇంకా టెర్రరిస్ట్ నమస్తే లెఫ్టినెంట్ సార్, మీరు ఎలా ఉన్నారంటే ఇంకా అమర్ మాట్లాడేది ఎవరు అంటే ఇంకా టెర్రరిస్ట్ నా కోసం మీ మిలిటరీలో బాంబులు స్క్వాడ్తో ఎదురు చూస్తూ ఉంటారనుకున్నా, మీరు నన్ను గుర్తు కూడా పట్టడం లేదు, నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను సార్ అని అంటే ఇంకా అమర్ టెర్రరిస్ట్ కాల్ ట్రాక్ చేయండి అని చెప్తాడు. ఇంకా రాథోడ్ అలాగే సార్ అంటాడు. ఇంకా టెర్రరిస్ట్ హలో హలో సార్ అంటే ఇంకా అమర్ హలో అంటూ ఉంటాడు. ఇంకా టెర్రరిస్ట్ అరే సార్ రేపు బాంబు ఎక్కడ పెట్టాలో ఇంకా ఫిక్స్ అవ్వలేదు, మంచి వెన్యూ చెప్తారని ఫోన్ చేశాను, హెల్ప్ చేయండి కొంచెం అంటాడు. ఇంకా అమర్ అరే చంపేస్తానంటే ఇంకా టెర్రరిస్ట్ ఏంటి సార్ భయపడుతున్నారు అంటే ఇంకా అమర్ భయమా, చర్మాన్ని చీలే చలిలో తుపాకీ పట్టుకొని దేశ రక్షణ చేసిన సిపాయిన్రా నేను అంటే ఇంకా అమర్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంకా టెర్రరిస్టులు కూడా వార్నింగ్ ఇస్తారు. ఇంకా రాథోడ్ వేరే దేశం నుంచి వస్తుందని చెప్తాడు. మరుసటి రోజు ఇంకా పిల్లలందరూ స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతారు. ఇంకా అమర్ రెడీ అయ్యి కిందకి వస్తాడు. పిల్లలకి ఆల్ the best చెప్పి వెళ్ళిపోతుంటే ఇంకా అమర్కి జ్యూస్ ఇస్తుంది. ఇంకా పిల్లల్ని హగ్ చేసుకున్న అమర్ ఇవాళ ఇంకా టెర్రరిస్ట్ను పట్టుకోవడంలో ఏదైనా జరగవచ్చు, కానీ మిస్ అమ్మ ఉందన్న ధైర్యంతో వెళ్తున్నాను అని చెప్పి ఇంకా మనసులో అనుకొని వెళ్ళిపోతాడు. అమర్ని గమనించిన ఆరు బాధపడుతూ ఉంటుంది. ఇంకా మిస్ అమ్మ ఆయనకి ఇవాళ ఏమైందని శివరాంని అడుగుతుంది. ఇంకా శివరాం ఏదో ఒకటి చెప్పగానే ఇంకా మనోహర్ పిల్లల్ని స్కూల్కి నేను తీసుకువెళ్తానని చెప్పడంతో మిస్ అమ్మ మనోహర్కి ఇంకా వార్నింగ్ ఇచ్చి వెళ్దాం పదా అంటుంది. Thank you for watching. Please subscribe my channel.